హాయ్, హలో, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తున్నారు Vadi neshtham Agriculture channel. నేనేంటో తెలుసు కదా మీకు, ఎప్పుడు కూడా లైవ్ మార్కెట్ అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో మన దగ్గర ఇవాళ ఏపీ నుంచి అదేవిధంగా తెలంగాణ నుంచి రైతులు సరుకు తీసుకొచ్చారు. దయచేసి ప్రతి రైతులకు సరుకు ఎలా తీసుకురావాలి, ఏ క్వాలిటీ తీసుకొస్తే బాగుంటుంది, దాని గురించి ప్రత్యేకమైన ఇన్ఫర్మేషన్లు, అలాగే ఏ రకాలు ఎలా కొనుగోలు చేస్తున్నారు, ప్రతిదీ కూడా మీకు లైవ్లో అయితే తెలియజేయడం జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ 6 o'clock 6 గంటలకు మనము మార్కెట్ రావడము, మార్కెట్ అప్డేట్, దానితో పాటు ప్రతి రకాల ఫీల్డ్ తిరగడము సరిపోతుందండి. అయితే రైతులకు ఒక చిన్న ఇన్ఫార్ము, ఇప్పుడే సీడ్ బుకింగ్ చేసుకుంటే మీకేం మిగులుతుంది. సో టాప్ 5 వెరైటీస్ అనేది మన వీడియో ద్వారా మనం తిరిగిన ఫీల్డ్లో తిరిగిన 20 ఫీల్డ్లలో సెలెక్ట్ చేసినటువంటి టాప్ 5 వెరైటీస్ అయితే టాప్ 5 వెరైటీలు నేను పెట్టడం జరుగుతుంది. అప్పటి వరకు చూడండి. అలాగే లైవ్ రిపోర్ట్ ఇస్తున్నా కాబట్టి లైక్ చేయండి. పత్తి మిర్చి ధరలతో పాటు అనేక రకాల ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈరోజు తేదీ December 29, 2023. ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా ధరలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఏ ఏజెంట్ని ఫోన్ చేసి ధరలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుందండి. అయితే ఈరోజు కొత్త మిర్చి ధర 23,600, ఏసీ మిర్చి ధర కూడా 23,600 రూపాయలు అయితే జెండాగా చేయడం జరిగింది. బెస్ట్ డీలక్స్ రకాలు సైజు ఉండి కలర్ ఉండి బాగుంటే కనుక 23,000, 23,500 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఆర్మూరు షార్క్ 1 AK-47 16,000 నుండి 17,000, లావులు 16,000, 341, 334, సూపర్ 10 16,000, 17,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. అయితే మనకు ఈ లావు రకాలు వేసుకునే బదులు తేజ రకాలు వేసుకోండి. లావు రకాలకు డిమాండ్ లేదు, ఎల్లో మిర్చికి కూడా డిమాండ్ లేదు. ఏది పడితే అది వేసుకొని మీ జీవితాంతం మీరు ఆగం చేసుకోవద్దు. అలాగే క్వాలిటీని డ్రై డీలక్స్ తీసుకురామంటున్నా, కానీ మరీ పగిలిపోయేంత వరకు బస్తాలోనే కారం అయ్యేటట్టు తీసుకురావద్దండి. నేను అదే తెలియజేస్తున్నా. మనం తిరిగినటువంటి ఫీల్డ్లు ఏ యూట్యూబర్ తిరిగి ఉండకపోవచ్చు. మార్కెట్ అప్డేట్తో పాటు ప్రతిదీ ఇన్ఫర్మేషన్. డీలక్స్ రకాలైతే 23,000, 23,500 తేజాలు పోతున్నవి. నిన్నటితో వాళ్ళు చూసుకుంటే కొంచెం పెరిగింది మార్కెట్. ఆర్మూరు షార్కులు చెప్పాయి కదా. ఇక మనకు 2043 ఖమ్మంలో పోవు అయినా అడుగుతూ ఉన్నారు. 2043 24,000 నుండి 32,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది, అది క్వాలిటీని బట్టి. అలాగే 273 23,000 నుంచి 24,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. సూపర్ 10 కనుక చూసుకున్నట్లయితే 18,000 నుంచి 17,000 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. మన దగ్గర కొంతమంది రైతులు వచ్చారు, వాళ్ళ పంటల పరిస్థితి ఎలా ఉన్నది, నాకు రిపోర్ట్ అందడానికి సమయం పడుతుంది కాబట్టి కొంచెం లేట్గానే పెడుతున్నా. సో ఏది పడితే అది పెట్టే నా యొక్క ముఖ్య ఉద్దేశం కాదు. మన దగ్గర కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి కూడా తెలుసుకుందాము. కాటన్ ధర 6,700, 6,750, ఇంకా మా అంటే 6,800 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నది. అయితే నేను ఒకటే తెలియజేస్తున్నా, తేజ తాలు 12,000 నుంచి 14,000, కలగనుపులు 16,000 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. నాటకాలు సీటకాలు 13,000, తర్వాత 11,000 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి క్వాలిటీని బట్టి. తాలకాలతో కూడా చెప్తున్నా, ఏసీలో స్టోరేజ్ చేసిన అయిపోయినవి. జనవరి దగ్గర దగ్గర వస్తున్నా కానీ మార్కెట్ అయితే నిండని పరిస్థితి. సో చాలా తక్కువ మోతాదులో సరుకు రావడం జరుగుతుంది. మార్కెట్ లేదని చెప్పి మనోడు మొత్తం మెతకలు వేసుకొచ్చేసిండంట. మెతకలు తీసుకొచ్చిండు. మెతకలు ఎందుకు తీసుకొస్తారు? మొత్తం ఎండిన తర్వాతనే తీసుకురండి. మార్కెట్ మంచి రేట్ ఉంది, మెతకలు వద్దండి. ఒకసారి మెతకలు ఎలా పోయినాయో తెలుసుకుందాము. బ్రదర్ ఇట్టా దగ్గరికి రా ఒకసారి.
అన్న, నా దుబ్బదండ అన్న, కారేపల్లి.
మన ఎవరే? దుబ్బతండ కారేపల్లి. ఏం తీసుకొచ్చినావు?
మిరపకాయలు తీసుకొచ్చిన అన్న.
ఎన్ని ఎకరాలు వేసినావు?
2.5 వేసిన అన్న.
ఎట్లుంది మన సైడ్ తోటలు?
తోట మొత్తం టాలే ఉన్నాయన్న మొత్తం.
తాళైపోయినా? ఏ సీడ్ వేసుకున్నది?
మొత్తం అన్న మొత్తం మేము ఆర్బీఐ అట్లా వస్తుంది.
అట్లా సోలదే.
దానివల్ల కాదన్న, కానీ కొద్దిగా వెదర్ చేంజ్ వల్ల కొద్దిగా
ఆయన ఏ మెతకలు తీసుకొచ్చినావా?
మెతుకులు వచ్చినాయన్న కొద్దిగా.
మెతకలు వచ్చి ఎట్లా పోయినాయి?
17.5, 16 అన్న.
15.5, 16,000.
అంతే.
ఎందుకు మెతకలు తీసుకురాకపోతే డై డీలక్స్ తీసుకొస్తే మార్కెట్ లేదనుకున్నారా?
అదేం లేదు, 4 రోజుల దాకా ఇంకా కొద్దిగా తాళ అవుతున్నాయని.
తాళ్ళు ఎక్కువ అయితేనే మెతకలు తీసుకొచ్చినావు. సో మన దగ్గరకు కొంతమంది రైతులైతే మిర్చి తీసుకురావడం జరిగింది, వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే బ్రో, మీ పేరు?
నమస్తే బ్రో, నా పేరు సాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మనం?
మాది ధర్మాజిగూడెం దగ్గర గుడిపాడు.
జూలూరుపాడ, గుడిపాడు.
గుడిపాడు.
సో మన సైడ్ మిరప తోటలు ఎలా ఉన్నాయి?
వర్షానికి బాగా దెబ్బతిన్నాయి బ్రో.
వర్షానికి దెబ్బతిన్నాయి అంటే తాళ అయితేనాయా లేదా
దెబ్బతిన్నాయి, చాలా అవుతున్నాయి, ఎక్కువ మచ్చలు వస్తున్నాయి, బ్లాక్ మచ్చలు వస్తున్నాయి.
బ్లాక్? దిగుబడి ఎలా వస్తుంది?
ఏంటే బ్రో?
దిగుబడి ఎలా వస్తుంది?
దిగుబడి ప్రస్తుతానికి ఎకరానికి బాగా 10 క్వింటాలు అయితే గగనం.
10 క్వింటాలు అవ్వడమే కష్టమవుతుంది.
గగనం, అవును.
ఎంత దూరం నుంచి వచ్చారు మీరు?
120 కిలోమీటర్స్.
మీకు దగ్గరలో మార్కెట్ ఏం లేదా బ్రదర్?
మాకు గుంటూరు మార్కెట్ ఉందన్న. గుంటూరు మార్కెట్లో రేట్ బాగా డౌన్గా నడుస్తుంది.
డౌన్గా ఉంది.
అవును.
సో ఖమ్మం మార్కెట్లో
ఖమ్మం మార్కెట్కి క్వాలిటీ కాయ బట్టి రేట్ నడుస్తుంది, క్వాలిటీ బట్టి రేట్ నడుస్తుంది.
కాయను బట్టి క్వాలిటీ నడుస్తూ ఉన్నది. సో దిగుబడి అయితే తగ్గిపోయే సూచనలు ఉన్నది.
తగ్గి
మీరు వేసింది తేజ వెరైటీనా?
అవునండి, తేజ యశ్వంత్ వేసాం.
యశ్వంత్ వేశారు.
అవును,
ఏది ఎంత వస్తుంది అన్నారు? 10 క్వింటాలా?
10 క్వింటాలు అవుద్ది.
ఎకరాకు 10 క్వింటాలు
అవుతానికి బాగా కష్టపడాలి ఇంకా దానికి కూడా.
దానికి కూడా. ఓకే ఓకే. మీరు ఏం చేస్తారు?
నేను జాబ్ చేస్తాను.
జాబ్ చేస్తారు. Okay, thank you. So నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు ఎల్లమందన్న, మా దొడదవరపాడు అన్న, ఎన్టీఆర్ జిల్లా.
ఏ ఊరు నుంచి వచ్చి ఏం తీసుకొచ్చారు? ఏం తీసుకొచ్చారు?
మిరపకాయలు తీసుకొచ్చాం.
మిరపకాయలు. ఏ రకాలు?
అవి 341 తెచ్చామన్న. లావులు
ఇంకా
లావులు తేజాలు.
తేజాలు అయినా బ్యారలు అయినా ఇంకా కాలేదా?
బేరాలు కావాలేదన్న ఇంకా.
సో మీ సైడ్ మిరప తోటలు ఎలా ఉన్నాయి?
పర్లేదు, బాగాలేదన్న.
బాగాలేదా?
బాగాలేదు.
అంటే దిగుబడి ఎట్లా వస్తుంది ఎకరాకు?
దిగుబడి తక్కువేనన్న, 10, 15 కటకట.
అదే అంటే ఎందుకని, దేని వల్ల పోయింది?
వర్షం ఒకటి, ఇత్తనాలు కూడా తాలుగా ఎక్కువవుతుందన్న.
విత్తనాల సెలక్షన్ కూడా మంచిగా ఉండాలి మెయిన్గా.
ప్రాబ్లం.
నేను రోజు చెప్తున్నా అదే ఉన్నా, నా వీడియోలు చూస్తే మీకు తెలుసా? మీకు తెలుసా?
తెలుసు అన్న.
నేను కూడా రోజు అదే చెప్తున్నా, విత్తనాలు సెలక్షన్ చేసుకునేటప్పుడు మంచి చేయాలి. తాళ అయితేనే బాగా, తాళ్ళతో పాటు వేరుకులుడు వైరస్
చాలా అవుతున్నాయి అన్న. వేరుకుళ్ళు, వైరస్, నల్లి అవి బాగుందన్న.
బాగా వస్తుంది. మీకు దగ్గరలో మార్కెట్ ఏం లేదా బ్రో?
దగ్గరలో లేదన్న.
లేదు. ఇక వస్తే ఖమ్మము లేదా గుంటూరు, గుంటూరు బోరు ఖమ్మానికి వస్తారు.
ఖమ్మం, గుంటూరు 150 కిలోమీటర్లు అవుతుంది. గుంటూరు బాబు.
ఓకే, మీ ఏరియా మొత్తం 10-15 క్వింటాలు వస్తుంది ఇక.
అంతేనన్న.
సో ప్రతి రైతులకి రైతుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నా, సీడ్ సెలెక్షన్ చేసుకోండి, అలాగే మంచి దిగుబడిని సాధించండి. అండ్ 341 ఎలా పోయినది మన?
ఇంకా కాలేదన్న, బేరాలు కాలేదు.
ఇంకా కాలేదు. 34 లావు రకాలు వేసుకోవద్దండి. లావు రకాలు లాస్ట్ ఇయర్ బిఫోర్ డిమాండ్ ఉండేది, ఈ ఇయర్ అయితే లావు రకాలకి డిమాండ్ లేదు. ఇంకా ఈ ఇయర్ ఎవరైతే లావు రకాలు వేసుకుంటారో వాళ్ళకి విపరీతమైన డిమాండ్ అయితే తగ్గిపోవడం జరుగుతుంది. సో మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ తెలియజేసి మరి కొంత రైతులతో మాట్లాడి తెలుసుకుందాము. మనతో పాటు మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయా?
నాకు 50 ఉంటాయి.
50. సో 50 సంవత్సరాలు గల ఒక రైతుతో మాట్లాడి తెలుసుకుందాము. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మీ గుర్రంపూర్ మండలం,
మండలం, డిస్టిక్ ఏమొస్తుంది?
నల్గొండ.
నల్గొండ డిస్టిక్. మీ సైడ్ మిరప తోటలు ఎలా ఉన్నాయి?
మొత్తం బొబ్బరి వచ్చింది సార్.
బొబ్బరి వచ్చిందా? అంటే ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు?
ఎకరానికి వరి ఇవాళ తెచ్చిన 7 బస్తాలు కొద్దిగా ఉంది మళ్ళీ, కానీ అంత అంత అయినా సరిపోద్ది అంతే.
ఇంకంతే ఇక లేవు. చూడండి, రైతుల మాటలు వింటేనే కన్నీళ్లు తరక్కుంటా వస్తున్నవి. సీడ్ ఏమి సీడ్ వేసారు మీరు?
తేజ.
తేజ. అందులో ఏ వెరైటీ?
ఇక అది మంచి సీడే తెచ్చినాం, గుంటూరు పోయి తెచ్చినాం.
గుంటూరు మీద తెచ్చినా కానీ పోయినాయి.
పోయినాయి.
సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సీడ్ సెలెక్షన్ చేసుకోవాలి. ప్రతి రైతులకు నేను ఒకటే తెలియజేస్తున్నా బ్రదర్, ఎందుకంటే ఎంతో కష్టపడి పెట్టుబడి ఎంత పెట్టుకున్నారే?
80,000 వచ్చింది సార్.
80,000. మీది మీకు వస్తుందా?
ఏ సార్ ఇప్పుడు బాబా ఇది తెస్తే 3 క్వింటాలు అయితే 2 క్వింటాలు అయితే
2 క్వింటాల కూలీల మంది సరిపోతుంది, కూలీలు కూడా వెళ్ళవు.
కూలీలకు వెళ్తాయా? ఇంకా ఏం వెళ్తాయి?
సో చూడండి ఒకసారి కూలీల పరిస్థితులు కూడా చూడండి. రేట్ ఉంది కానీ ఎంత పోయింది మీది?
22.
22,000 పోయింది. కానీ సుఖం ఏముంది, 2 క్వింటాల కంటే ఎన్ని ఎకరాలు?
ఎకరం
ఎకరానికి 2 క్వింటాలు, మళ్ళీ ఒక 2 అయితే
అది అంతే. ఇంకా
ఇంకా 2 అవుతాయి, 4 క్వింటాలు అంటే ఎకరానికి ఏం సో చూడండి, రైతుల్ని కూడా కొంచెం పట్టించుకోండి, ప్రతి రైతులకి షేర్ చేయండి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం.
అంతకెక్కువ ఏం కాదు మళ్ళీ.
So bye.
20 రూపాయలు, 220, 220, 20 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు. బాబు క్వాలిటీ
అదే నువ్వు అన్నదానికి 50.
22,050 అన్న. క్వాలిటీ బాగుందన్న, 24 బస్తాలు బాగుందన్న, వచ్చిందన్న. 22 50.
22,050 25 రూపాయలు పెట్టు.
220 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 10 రూపాయలు, 230, 30 రూపాయలు, 30 రూపాయలు, 230, 51, 55, 50 రూపాయలు, 150, 23 150. అన్నా, ఇక్కడ 200 రూపాయలు, 250, 300 రూపాయలు, 350 అమ్మా.
200.
350, 3 రూపాయలు అన్న.
నాదే 300.
క్వాలిటీ బాగుందన్న.
కొట్టేస్తావా?
ఏ కొట్టేది చూద్దాం, దాని ఉందా క్వాలిటీ బాగుంది. 24 బస్తాలా నేను చెప్పావు అన్నా? కొత్తగా 50 రూపాయలు, 23 40 ఉంటుందన్నా.
50 అయినా ఇంకా 24 నీకు 25 49 లాట్
అన్నా క్వాలిటీ బాగుందన్న. 4 రూపాయలు, 34, 34, 34, 34.
5 రూపాయలు మేము కొట్టేయండి.
23,500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు అన్నా. కొద్దిగా 50 రూపాయలు
సరిపోయింది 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 రే.
నిన్న 6 రూపాయలు కదా, నిన్న 6 రూపాయలు కదా, అదేలే కానీ నిన్న 6 రూపాయలు కదా.
ఇగో మేము మొదలు పెట్టిన మాత్రం ఎండ్ చేయి ఈ సంవత్సరాన్ని.
20 రూపాయలు, నేను ఇక్కడ 20 రూపాయలు వచ్చింది, నేను రెడీ కొట్టేస్తానా?
నేను కొట్టి.
23,600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు. అరే పోరే, తిని తిని బారాసుకో చూద్దాం బాబు.
జెండా 23,600 జెండా.